ప్రపంచ దేశాల జెండాల వెనక దాగున్న ఆసక్తికర రహస్యాలు. ప్రతి దేశానికి ఒక్కో జెండా ఉంటుంది. ఆయా దేశాల సాంప్రదాయాలు, విశిష్టత, గొప్పదనం, కులమతాలను ప్రతిబింబించేలా జాతీయ జెండాలు రూపొందించబడి ఉంటాయి. అయితే కొన్ని దేశాల జెండాలు యుద్ధభూమి నుంచి పుట్టుకొస్తాయి. అలాంటి జెండాలను చూడగానే దేశ ప్రజలంతా గర్వపడేలా ఉంటాయి. జెండాలపై ఉండే గుర్తులు, రంగులు, ఆకారాలు రూపొందించటానికి రూపకర్తలు కొన్నేళ్ల పాటు కష్టపడి నిర్ణయిస్తారు. అలాగే దేశాన్ని గుర్తుపట్టే విధంగా జాతీయ జెండాలు రూపొందిస్తారు. మరి వివిధ దేశాల జాతీయ జెండాలు, వాటి వెనుక దాగున్న అసలు రహస్యాలేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం మన భారతదేశం జెండా గురించి తెలుసుకుందాం. మన జాతీయ జెండాను త్రిరంగా అని పిలుస్తారు. అంటే మూడు రంగుల జెండా అని అర్థం. భారత జాతీయ జెండా మూడు ముఖ్యమైన మతాలను సూచిస్తుంది. నారింజ రంగు హిందువులు, ఆకుపచ్చ రంగు ముస్లింలు, తెలుపు రంగు రెండు మతాల మధ్య శాంతి ఉండాలని సూచిస్తుంది. అలాగే నారింజ రంగు ధైర్యం, త్యాగాన్ని సూచిస్తే తెలుపు రంగు సత్యం, స్వచ్ఛతనే సూచిస్తుంది. ఆకుపచ్చ రంగు విశ్వాసం, సంతానోత్పత్తి, మంచి లక్షణాలను సూచిస్తుంది. ఇక జెండా మధ్యలో ఉండే చక్రం జీవిత చక్రాన్ని సూచిస్తుంది. చక్రం మధ్యలో ఉండే ఇరవై నాలుగు గీతలు రోజులో ప్రతి గంటకు ప్రతీకలు. పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై ఇరవై రెండవ తేదీన జాతీయ జెండా రూపొందించబడింది. ఇక బ్రిటిష్ జెండా England, Wales, Scotland, Northern Ireland దేశాలను సూచిస్తాయి. ఇంగ్లాండ్, వేల్స్ దేశానికి ఎరుపు రంగు, స్కాట్లాండ్కి white colour, blue background, Northern ఐర్లాండ్కి white బ్యాక్గ్రౌండ్లో రెడ్ కలర్ క్రాస్ గుర్తు సంకేతం. British flag పద్దెనిమిది వందల ఒకటి జూన్ ఒకటిన స్వీకరించబడింది. Bangladesh Bangladesh జెండా గ్రీన్ బ్యాక్గ్రౌండ్లో రెడ్ సర్కిల్తో ఉంటుంది. రెడ్ కలర్ ఉదయించే సూర్యుణ్ణి, దేశ స్వాతంత్ర్యం కోసం త్యాగం చేసిన ప్రజలను సూచిస్తుంది. గ్రీన్ కలర్ దేశంలో పచ్చదనం, తేజాన్ని సూచిస్తుంది. Bangladesh జెండాలో ఉండే ఎరుపు రంగు సర్కిల్ ఎడం వైపుగా ఉంటుంది, కానీ అది ఎగురుతున్నప్పుడు మధ్యలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ జెండాను పంతొమ్మిది వందల డెబ్బై రెండు జనవరి పదిహేడున స్వీకరించబడింది. nepal జెండా. కేవలం nepal flag మాత్రమే చాలా డిఫరెంట్గా ఉంటుంది. అన్ని దేశాల జెండాలు దీర్ఘ చతురస్రంగా ఉంటే కేవలం నేపాల్ది మాత్రం ఈ ఆకారంలో ఉండదు. nepal జాతీయ జెండా రెండు త్రిభుజాల మాదిరిగా కనిపిస్తుంది. ఇవి హిమాలయ పర్వతాలను సూచిస్తాయి. అలాగే రెండు ప్రధాన మతాలైన హిందుత్వం, బుద్ధిజాన్ని ప్రతిబింబిస్తాయి. నీలి రంగులో ఉండే గీత దేశంలోని ప్రశాంతతను సూచిస్తుంది. చంద్రుడు, సూర్యుడి ఆకారాలు రాయల్ ఫ్యామిలీ, ప్రధానమంత్రి కుటుంబాన్ని సూచిస్తాయి. ఈ జాతీయ జెండాను పంతొమ్మిది వందల అరవై రెండు డిసెంబర్ పన్నెండున స్వీకరించారు నేపాలీయులు. ఇక అమెరికా flag. అమెరికా జెండా పదమూడు స్క్రిప్ట్స్ని కలిగి ఉంటుంది. ఈ పదమూడు కాలనీలను సూచిస్తాయి. ఫిఫ్టీ స్టార్స్ యాభై రాష్ట్రాలను సూచిస్తాయి. ఎరుపు రంగు పుష్టి, ధైర్యాన్ని, బ్లూ కలర్ విజిలెన్స్, న్యాయాన్ని, తెలుపు రంగు స్వచ్ఛత, అమాయకత్వాన్ని సూచిస్తాయి. ఈ జెండాను పదిహేడు వందల డెబ్బై ఏడు జూన్ పద్నాలుగు స్వీకరించారు. Malaysia Flag పద్నాలుగు రెడ్ వైట్ కలర్ స్క్రిప్ట్స్ స్టార్లో ఉండే పద్నాలుగు వంపులు. పదమూడు రాష్ట్రాలు ఫెడరల్ డిస్ట్రిక్ట్ అయిన కౌలాలంపూర్ని సూచిస్తాయి. అలాగే అన్ని రాష్ట్రాల సమానత్వాన్ని సూచిస్తాయి. నెలవంక స్టార్ గుర్తులు దేశంలో ముఖ్యమైన మతం ఇస్లాంకి ప్రతీక. పసుపు రంగు దేశం యొక్క సాంప్రదాయ రంగు. ఇక నీలం రంగు దీర్ఘచతురస్రాన్ని యూనియన్ flag ద్వారా స్వీకరించారు. ఈ జాతీయ జెండాను పంతొమ్మిది వందల యాభై మే ఇరవై ఆరున స్వీకరించారు. ఇక Argentina flag. Argentina ఫ్లాగ్లో కనిపించే బ్లూ బ్యాండ్స్ క్లియర్ స్కైని సూచిస్తే వైట్ కలర్ మంచుకు ప్రతీక. మనిషి ముఖంలా ఉండే సూర్యుడి ఆకారాన్ని సన్ ఆఫ్ మే అని పిలుస్తారు. ఇది దేశ స్వతంత్రతను సూచిస్తుంది. ఈ జెండా పద్దెనిమిది వందల పన్నెండు ఫిబ్రవరి ఇరవై ఏడున స్వీకరించారు. North Korea బార్డర్లో ఉండే రెడ్ కలర్ కమ్యూనిజం విప్లవాన్ని సూచిస్తాయి. రెడ్ బ్లూ కలర్ స్క్రిప్ట్స్ సార్వభౌమాధికారం, చిన్న వైట్ బ్యాండ్స్ స్వచ్ఛతను సూచిస్తాయి. Red star communist philosophy, white circle yin yang ఫిలాసఫీని సూచిస్తాయి. ఈ జాతీయ జెండాను పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ ఎనిమిదిన స్వీకరించారు. ఇక France Flag, దీన్ని ఫ్రెంచ్ ట్రై కలర్ flag అని పిలుస్తారు. రెడ్ వైట్ కలర్ ఉంటుంది. White traditional colour, French royalty. Red blue colour Paris భావగీతానికి ప్రతీక. రెడ్ వైట్ బ్లూ కలర్ స్వేచ్ఛ, సమానత్వం కూటమిని సూచిస్తాయి. ఈ జాతీయ జెండాను పదిహేడు వందల తొంభై నాలుగు ఫిబ్రవరి పదిహేనున స్వీకరించబడింది. చైనా flag, చైనా జాతీయ జెండాలా ఉండే నాలుగు చిన్న స్టార్స్ చైనీస్ సమాజంలో సాంఘిక జాతుల్ని, working class, peasantry, urban, polity, national బోర్గోజీని సూచిస్తాయి. పెద్ద gold colour star red colour communist విప్లవాన్ని సూచిస్తాయి. ఈ flag పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అక్టోబర్ ఒకటిన స్వీకరించబడింది. Mexico flag. Mexican flag green, white, red కలర్లతో మూడు స్క్రిప్ట్స్ కలిగి ఉంటుంది. గ్రీన్ సంతోషం, ఆశను సూచిస్తే, వైట్ ప్రశాంతతని, మతాన్ని, రెడ్ కలర్ దేశ స్వతంత్రాన్ని సూచిస్తుంది. వైట్ స్క్రిప్ట్ పై ఉండే సింబల్ వారసత్వాన్ని సూచిస్తుంది. ఈ flag ని పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబర్ పదహారున స్వీకరించారు. అవ్వండి ప్రపంచ దేశాల జెండాల వెనక దాగున్న ఆసక్తికరమైనటువంటి రహస్యాలు. చూసారా మరి ఈ అంశం ఎంత ఆసక్తికరంగా, ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాని, సూచనని కూడా అందించటం. అందిస్తారు కదా.